Welcome to Nalla news channel. ప్రమాదానికి గురైన ఆల్విన్ కాలనీ నూట ఇరవై నాలుగో డివిజన్ ఎన్టీఆర్ నగర్ వాసులు సోమవారం పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజున మధ్యాహ్నం ఆర్సీపురం మండలంలోని బీరంగూడ కమాన్ వద్ద నూతనంగా ప్రారంభోత్సవానికి సిద్ధమవుతున్న బట్టల షోరూంలో పనిచేయడానికి వెళ్లిన మహిళలకు ప్రమాదం జరిగింది. సామర్థ్యానికి మించి జనంతో నిండడంతో కేబుల్ వైర్ తెగిపోయి లిఫ్ట్ కూలిపోయింది.
పద్నాలుగు మంది మహిళలు గాయపడగా వారిలో పది మంది తీవ్రంగా గాయపడ్డారు. మూడవ అంతస్తు నుండి కేబుల్ వైర్ తెగిపోయి గ్రౌండ్ ఫ్లోర్పై పడిపోవడంతో అనేక మంది మహిళలకు ఎముకలు విరిగిపోయాయి. వారిని వెంటనే స్థానిక ఆసుపత్రికి తరలించారు. వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉందని ఆసుపత్రి వారు తెలియజేశారు. ఇంతలో దుకాణ యజమాని పని ప్రదేశంలో నిర్లక్ష్యంగా వ్యవహరించాడని బాధితుల బంధువులు ఆరోపించారు. వారికి వెంటనే న్యాయం చేయాలని కోరారు. విషయం తెలుసుకున్న టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, శేర్లింగంపల్లి నియోజకవర్గ Congress party incharge, Greater Hyderabad standing committee సభ్యులు వి జగదీశ్వర్ గౌడ్ ప్రమాదం జరిగిన వారు ఆల్విన్ కాలనీ నూట ఇరవై నాలుగవ డివిజన్ ఎన్టీఆర్ నగర్ వాసులు అని తెలియడంతో స్థానిక ఆల్విన్ కాలనీ నూట ఇరవై నాలుగో డివిజన్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పట్వారి శశిధర్తో కలిసి ప్రమాదానికి గురైన వారిని ప్రతి ఒక్కరిని ఆసుపత్రిలో కలిసి పరామర్శించడం జరిగింది. ఈ సందర్భంగా వి జగదీశ్వర్ గౌడ్ బాధితులకి తాను అండగా ఉంటాను అంటూ భరోసా ఇచ్చారు. హాస్పిటల్ సిబ్బందితో మాట్లాడి ప్రమాదం జరిగిన వారికి ఎలాంటి ఇబ్బంది కలగవద్దు అని, వారికి త్వరగా న్యాయం కావాలని కోరారు. వైద్యానికి సంబంధించి ఎంత ఖర్చు అయినా సరే మెరుగైన వైద్యం అందించాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం వి జగదీశ్వర్ గౌడ్ ఎల్లప్పుడూ ప్రజలు అండగా వెంట ఉంటారని తెలియజేశారు.
డిశ్చార్జ్ చేశాక పిఓపి వేయించేసి పెయిన్ కిల్లర్స్ నీచే నీచే కదా సిమెంట్ పట్టి వాపు ఉంది కదమ్మా, వాపు వల్ల
అమ్మ అది వాపు వచ్చింది కదా తాగిన తర్వాత బొక్క వేసిన తర్వాత బాత్ కరేనా బాత్ కరే ఏం ప్రాబ్లం రెమెడీ చేద్దాం.
పిఓపి వేస్తారు, సిమెంట్ పట్టి
పిఓపి ఒక్కరికే సోనియా పింకీ అనే పేషెంట్ ఒక్కరికే లెగ్ బోన్స్ ఇరిగాయి.
పింకీ పింకీ అని ఉంది. ఇగో ఆమె
జరుగుతుంది, సర్జరీ చేయాలి ఆమెకు, ఆ ఒక్కదానికే సర్జరీ చేయాలి.
అంటే ఆమెకు సర్జరీ చేయాలి సార్.
వాళ్ళకి చెప్పాలి అది.
ఇది సార్, ఇగో ఇది
నేను అది దానికి ఏమవుతుంది సర్జరీ ఏమవుతుంది ఇది కూడా కాదు. ఓకే
అంతా అదే సార్.
సేమ్ అంతే కదా. సేమ్ అది మాక్సిమం నలుగురికి అయితే యాంకిల్స్ యాంకిల్ అది హీల్ దగ్గరనే బాగా ఇంజురీ అయింది. ఒక ఆమెకి మాత్రం మన కింద.
ఆమెకు రెండు రెండు కన్నా.